నేను మీ శ్రీకాంత్. కోడిగూబ పువ్వు లేదా జుట్టుపువ్వు మొక్క Celosia argentea var. Cristata, cockscomb plant Celosia cristata. అలంకార మొక్కగా తోటల్లో, ఇంటి ముందర నాటుతారు. అలంకార మొక్కగా పూల తోటల్లో విస్తృతంగా పెంచుతారు. పుష్పాల అలంకరణ, పూలమాలలు, పూజలలో వాడతారు. కొన్ని చోట్ల ఆకులు కూరగాయలుగా వాడతారు. వ్యాప్తి డిస్ట్రిబ్యూషన్. ఆఫ్రికా, ఆసియా, భారతదేశం వంటి ఉష్ణమండల ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. తెలుగు పేరు కోడిగూబ పువ్వు లేదా జుట్టుపువ్వు. ఇంగ్లీష్ పేరు కాక్స్కోమ్, బ్రెయిన్ సెలోజియా. శాస్త్రీయ నామం సెలోసియా ఆర్జెంటీవర్ క్రిస్టేటా. కుటుంబం ఫ్యామిలీ అమారంథాచియాయ్. మొక్క లక్షణాలు మోర్ఫలాజికల్ డిస్క్రిప్షన్. విత్తనం సీడ్లింగ్స్ చిన్న గోధుమ లేదా నలుపు విత్తనాల నుంచి మొలకెత్తే సస్యం. కాండం స్టెమ్ నిటారుగా నిలబడే, మృదువుగా ఉండే, ఎర్రటి లేదా ఆకుపచ్చ రంగులో ఉండే కాండం. ఆకులు లీవ్స్ సన్నగా లేదా గుండ్రంగా, ఆకుపచ్చ లేదా ఎర్రటి ఊదా వర్ణంలో ఉండే ఆకులు. పువ్వులు ఫ్లవర్స్. ప్రధాన ప్రత్యేకత కోడిగూబ క్రీస్ట్, కాక్స్ కోమ్ వంటి ఆకారం కలిగిన పుష్పగుచ్ఛం. పసుపు, ఎరుపు, గులాబీ, ఊదా, నారింజ రంగుల్లో కనిపిస్తాయి. గుడ్లగూబ తల లాంటి ముడతలతో సాంద్రమైన ఆకారంలో ఉండే పుష్ప సమూహం. ఫలాలు ఫ్రూట్స్ చిన్న గింజలతో నిండిన కాయలు. విత్తనాలు సీడ్స్ గుండ్రంగా, నల్లగా ఉండి సులభంగా మొలకెత్తుతాయి. Celosia argentea var. Cristata cockscomb plant వేరు వ్యవస్థ రూట్ సిస్టమ్. ఇది తల్లి వేరు వ్యవస్థ ట్యాప్ రూట్ సిస్టమ్ కలిగిన మొక్క. విత్తనం మొలకెత్తిన వెంటనే ఒక ప్రధాన దళసరి వేరు కిందికి పెరుగుతుంది. ప్రధాన వేరు ప్రైమరీ రూట్ నేల లోతుగా వెళ్లి మొక్కకు బలంగా ఆధారం ఇస్తుంది. నీరు, ఖనిజాలను శోషిస్తుంది. పక్క వేర్లు లాటరల్ రూట్స్ ప్రధాన వేరులోంచి పక్కలుగా రొమ్ములా విస్తరించి పెరుగుతాయి. నేలపై స్థిరత్వాన్ని కలిగిస్తాయి. రూపకల్పన స్ట్రక్చర్ మృదువుగా, కొద్దిగా ఎరుపు, గోధుమ రంగులో ఉండే వేరు. ఉపరితలానికి దగ్గరగా కొన్ని జుట్టు వంటి రూట్ హెయిర్స్ ఉండి, నీరు మరియు పోషకాలు పీల్చడంలో సహాయపడతాయి. వేరు ప్రత్యేకతలు స్పెషల్ ఫీచర్స్. తక్కువ నీటిలో కూడా బాగా పెరుగుతుంది. పొడి నేలలోనూ వేర్లు లోతుగా వెళ్లి తేమను అందుకుంటాయి. మృదువైన ఇసుక మట్టి నుండి మధ్యస్థ కందమట్టి వరకు సరళంగా పెరుగుతుంది. కోడిగూబ పువ్వు లేదా జుట్టుపువ్వు మొక్క cockscomb plant or Celosia argentea var. Cristata శాస్త్రీయ వివరణ టాక్సనామికల్ క్లాసిఫికేషన్. రాజ్యం కింగ్డమ్ ప్లాంటే.
విభాగం డివిజన్ మ్యాగ్నోలియాఫిటా యాంజియోస్పర్మ్స్ పుష్పించే మొక్కలు. వర్గం క్లాస్ మ్యాగ్నోలియాప్సిడా డైకోటిలీడెన్స్ ద్విదళబీజాలు. క్రమం ఆర్డర్ క్యారయోఫిలాల్స్. కుటుంబం ఫ్యామిలీ అమారంథాచియాయ్. జాతి జీనస్ సెలోజియా. ప్రజాతి స్పీషీస్ సెలోజియా ఆర్జెంటీ ఎల్. వైవిధ్యం variety Celosia argentea var. Cristata. ఔషధ ఉపయోగాలు medicinal uses. Celosia argentea var. Cristata ఆకులు, పువ్వులు, విత్తనాలు ఆయుర్వేదం, చైనా వైద్యంలో వాడతారు. రక్తస్రావ నియంత్రణ, గాయాల నుండి రక్తస్రావాన్ని ఆపడానికి వాడుతారు. కళ్ల సమస్యలు, విత్తనాలు కంటి రోగాలకు వాడతారు. విరేచనాలు ఆకులు తేలికపాటి విరేచనాలుగా ఉపయోగిస్తారు. ప్రతిజీవక గుణాలు పువ్వులు, ఆకులు వాపు, ఇన్ఫెక్షన్లకు ఉపయోగపడతాయి. కోడిగూబ పువ్వు లేదా జుట్టుపువ్వు మొక్క సెలోసియా ఆర్జెంటీ వర్ క్రిస్టేటా రసాయన సమ్మేళనాలు ఫైటోకెమికల్స్. కోడిగూబ పువ్వు లేదా జుట్టుపువ్వు మొక్క సెలోసియా ఆర్జెంటీ వర్ క్రిస్టేటాలో పువ్వులు, ఆకులు, విత్తనాలలో పలు రకాల జీవక్రియాశీల రసాయన సమ్మేళనాలు బయోయాక్టివ్ ఫైటోకెమికల్స్ ఉంటాయి. ఇవి ఔషధ గుణాలకు కారణమవుతాయి. ప్రధాన ఫైటోకెమికల్స్ మేజర్ ఫైటోకెమికల్స్. 1. ఆల్కలాయిడ్స్ నాడీ వ్యవస్థపై ప్రభావం చూపే గుణాలు కలిగి ఉంటాయి. కొన్ని రకాల యాంటీబ్యాక్టీరియల్, యాంటీహైపర్టెన్సివ్ చర్యలు కలిగిస్తాయి. 2. ఫ్లావనాయిడ్స్ శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో ఉత్పన్నమయ్యే ఫ్రీ రాడికల్స్ను తగ్గిస్తాయి. గుండె సంబంధిత రోగాలు, మధుమేహం నివారణలో సహాయపడతాయి. 3. సపోనిన్స్ యాంటీ ఇన్ఫ్లమేటరీ వాపు తగ్గించే, యాంటీమైక్రోబయల్ జీవక్రిమ నిరోధక, రక్త కొలెస్ట్రాల్ తగ్గించే గుణాలు కలిగి ఉంటాయి. 4. ట్రైటర్పెనాయిడ్స్ గాయాలు మాన్పడంలో సహాయపడతాయి. యాంటీ ట్యూమర్ లక్షణాలు ఉంటాయి. 5. స్టెరోల్స్ శరీరంలోని కొవ్వు శాతం నియంత్రణ, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు. 6. బీటలైన్స్ బెటలేన్స్ ముఖ్యంగా బీటాసైనిన్స్ మరియు బీటాక్సాంటిన్స్. మొక్కలో కనిపించే ప్రకాశవంతమైన ఎరుపు, ఊదా, పసుపు రంగులకు కారణం. శక్తివంతమైన ప్రాకృతిక రంగు పదార్థాలు. యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ కేన్సర్ గుణాలు. 7. టానిన్స్ సంకోచక అస్ట్రింజెంట్ గుణాలు కలిగి ఉంటాయి. గాయాల మాన్పు, విరేచన నివారణలో సహాయపడతాయి. 8. ఫెనోలిక్ సమ్మేళనాలు ఫెనోలిక్ కాంపౌండ్స్ యాంటీ ఆక్సిడెంట్ గుణాలు. గుండె రోగాలు, కేన్సర్ వంటి వ్యాధుల నివారణలో పాత్ర. మొక్కలో రసాయనాల ఆధారంగా ఔషధ గుణాలు. హీమోస్టాటిక్ రక్తస్రావం ఆపే గుణం, anti oxidant, anti inflammatory, antimicrobial, anti diabetic, anti tumour. Celosia argentea var. క్రిస్టేటాలో ఉండే రసాయన సమ్మేళనాలు ఆరోగ్య పరిరక్షణ, ఔషధ వినియోగం, సహజ రంగు తయారీలో కీలక పాత్ర పోషిస్తాయి.
కోడిగూబ పువ్వు లేదా జుట్టుపువ్వు మొక్క Celosia argentea var. Cristata Cockscomb plant ఆర్థిక లాభాలు, ఎకనామిక్ ఇంపార్టెన్స్. 1. అలంకార విలువ, ఆర్నమెంటల్ వాల్యూ. ఇది ప్రధానంగా అలంకార పుష్పమొక్క. తోటలు, ఉద్యానవనాలు, ఇళ్ల ముందు అలంకరణ కోసం విస్తృతంగా నాటుతారు. ప్రకాశవంతమైన ఎరుపు, పసుపు, నారింజ, గులాబీ రంగులలోని దాని పువ్వులు పూల అలంకరణల్లో, పూలమాలల్లో, పూజల్లో ఉపయోగిస్తారు. 2. ఔషధ వినియోగం, మెడిసినల్ యూసెస్. విత్తనాలు, ఆకులు, పువ్వులు ఆయుర్వేదం మరియు చైనా వైద్యంలో వాడతారు. రక్తస్రావం నియంత్రణ, హీమోస్టాటిక్. కంటి సమస్యలు, విత్తనాలు కంటి రోగాలకు వాడతారు. ప్రతిజీవక, ప్రతివాపు గుణాలు కలిగి ఉండడం వల్ల ఇన్ఫెక్షన్లు తగ్గిస్తాయి. విరేచనాలు కలిగించడంలో ఉపయోగపడతాయి. 3. ఆహార విలువ, న్యూట్రిషనల్ వాల్యూ. కొన్ని చోట్ల ఆకులు కూరగాయలుగా వండుతారు. ఇవి protein, vitamin A, C, calcium, ఇనుము వంటి పోషకాలు అందిస్తాయి. 4. వాణిజ్య విలువ, కమర్షియల్ వాల్యూ. పూల వ్యాపారంలో అధిక డిమాండ్. ప్రత్యేకంగా cuts flower market, cut flowers లో విస్తృతంగా అమ్మబడుతుంది. పువ్వులు డ్రై ఫ్లవర్ డెకరేషన్, శుష్క పుష్ప అలంకరణ కోసం కూడా ఉపయోగిస్తారు. 5. పర్యావరణ ప్రాముఖ్యత, ఎన్వైరన్మెంటల్ ఇంపార్టెన్స్. తోటల్లో సీతాకోకచిలుకలు, తేనెటీగలు ఆకర్షించడంలో సహాయపడుతుంది. గృహ ఉద్యానవనాల్లో పాలినేటర్ ఫ్రెండ్లీ ప్లాంట్గా ప్రాముఖ్యత కలిగి ఉంది. Celosia argentea var. Cristata మొక్క అలంకార, ఔషధ, ఆహార, వాణిజ్య దృక్కోణాల్లో ముఖ్యమైన ఆర్థిక లాభాలను కలిగిస్తుంది.
Thank you for watching. Thank you for watching. Thank you for watching. Please subscribe.